భగవద్గీత 2వ అధ్యాయము 64వ శ్లోకం వినండి. రాగద్వేష విముఖైస్తు విషయానింద్రియశ్చరన్ ఆత్మవైశ్వర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. ఈ శ్లోకం తాలూకు అర్థం చెప్తున్నాను అండి. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఈ విధంగా అంటున్నారనమాట. మనిషికి ఆసక్తి, ద్వేషం లేకుండా ఇంద్రియాలతో విషయాలను అనుభవించిన మనసును నియంత్రణలో ఉంచితే మనిషి శాంతి, ప్రశాంతత పొందుతాడు. ఆసక్తి, ద్వేషం దాటితే శాంతి వస్తుంది, మనసుకి ప్రశాంతంగా మారుతుంది. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకేం బోధిస్తున్నారంటే, ఇక్కడ ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఇంద్రియాలతోటి మనం ఏం చేసినా సరే అది ఆసక్తి ఉండకూడదు, దానిపైన ద్వేషం కూడా కలగకూడదు. దానికి ఏంటంటే మనకి కళ్ళు ఉన్నాయి, చెవులున్నాయి, ముక్కు, నోరు, శరీరం, ఇవన్నీ భాగాల నుంచి కళ్ళతోటి మనం చూడవచ్చు, బాగానే ఉంటుంది. ముక్కుతో వాసన పీల్చుకోవచ్చు, నాలుకతోటి ఏదైనా ఆహారం తీసుకోవచ్చు, మంచిది తినొచ్చు, చేయొచ్చు. నెక్స్ట్ చెవులతో ఏవైనా వినొచ్చు. నెక్స్ట్ అదేంటది శరీరాన్ని ముచ్చుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ దాని మీద దేనికి మనము బానిస అయితే అవ్వకూడదు. బానిస అయితే ఆటోమేటిక్గా ఏంటంటుంది, అది దక్కట్లేదని ద్వేషం పెరిగిపోతుంది. అందుకనే ఇంద్రియాల మీద బానిసత్వం పనికిరాదు. బానిసత్వం లేకుండా ఉంటే ఆసక్తి, ద్వేషం ఏమీ ఉండదన్నమాట. ఈ విధంగా చెప్తున్న శ్లోకం ఇది.